తిరుపతి జిల్లా కోట మండలం ఊనుగుంటపాలెం గిరిజన కాలనీలో తాగునీరు లేక నానా అవస్థలు పడుతున్న అభాగ్యులు. ఊనుగుంటపాలెం గ్రామంలో ధనికులు స్తోమత కలిగిన వారు పంచాయతీ కుళాయికి మోటార్ ఫిట్ చేసుకుని నీళ్లు వాడుకుంటున్నారు. దిగువనున్న గిరిజన కాలనీలకు నీళ్లు రాక, నీళ్లు ఉన్నవారు వారిని రానివ్వక చాలా కష్టాలు పడుతున్న గిరిజన వాసులు. గతంలో మీడియా ద్వారా తెలియపరిచిన నామమాత్రం చర్యలు తీసుకొని యథావిధిగా కొనసాగుతున్నా పట్టించుకోని సచివాలయ సిబ్బంది, గ్రామ సెక్రటరీ. కోట మండలం ఎంపీడీఓ దిలీప్ కుమార్ నాయక్ ఈ పేద గిరిజనులకు దాహం తీర్చాలని వారు ఆవేదనతో వేడుకుంటున్నారు. ఈ గిరిజన ప్రజలకు కనీసం ఒక రోజుకి ఒకసారైనా నీళ్లు వదలాలని వాళ్ళు ప్రాధేయపడుతూ విన్నవించుకుంటున్నారు. అధికారులు గిరిజన కాలనీలో బావులు ఉన్నవనే నెపంతో చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. పంచాయతీ కుళాయిలకు అమర్చిన మోటార్లను వెంటనే తొలగించి గిరిజనులకు దాహం తీర్చాలని ఎంపీడీఓ గారిని కోరడమైనది. ఈ గ్రామంలో భూస్వాములే పెన్షన్దారులుగా ఉన్నారు. నిజమైన పేదవారికి అందని పెన్షన్లు. కోట మండలం ఎంపీడీఓ గిరిజన కాలనీ సందర్శించి మాకు తాగునీరు సహాయం చేయవలసిందిగా వారు ప్రాధేయపడుతున్న గిరిజన వాసులు.
ఏం చెప్పేది?
నీళ్ళు గురించి.
నీళ్ళు రావటం లేదు. 2 రోజులకు ఒకసారి వస్తాయి నీళ్ళు. మాకు శుద్ధంగా నీళ్ళు అసలు రావటం లేదు సార్.
3 రోజులు 4 రోజులు అవుతుందని చెప్పు.
మాకు హెల్ప్ చేయండి సార్. శుద్ధంగా నీళ్ళు లేవు, భలే ఇబ్బంది అయిపోతుంది.
మోసుకోలేక చచ్చిపోతున్నాం ఈడ. ఒక బిందె రెండు బిందెలు అయితే పక్కన ఇళ్ళ తెచ్చుకుంటున్నాము, మాకు తొట్లు లేవు.
ఒక తాగేదానికి నీళ్ళు పోవాలన్నా కూడా ఆడికి పోవాల్సి ఉంటుంది. 1 కిలోమీటర్ దూరం పోయేట్టుకున్నది నీళ్ళకి.
ఒక రోజు వదులుతారు, రెండో రోజు వదులుతారు నీళ్ళు వాళ్ళే.
భలే ఇబ్బంది అయిపోతుంది సార్ నీళ్ళకి, భలే ఇబ్బంది అయిపోతుంది.
పక్కన వాళ్ళు కూడా రానియట్లేదు, వాళ్ళకి మాకు సరిపోవట్లేదు నీళ్ళు.
పక్క పోయినా కూడా మమ్మల్ని ఎత్తుకొని లేదు నీళ్ళు తాగేదానికి భలే.
ఒక రోజు వదులుతారు.
ఒకరోజు దయచేసి చూడండి సార్ నీళ్ళు.
ఆ?
నీళ్ళే రావట్లేదు,
నీళ్ళు అట్లా?
నీళ్ళే రావట్లేదు నాకు.
ఆహా.
తీసి ఒకరోజు చూడు.
అవునా? ఎన్ని రోజులకు ఒకసారి వస్తాయి నీళ్ళు మీకు?
3 రోజులకు ఒకసారి కదమ్మా, 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి వస్తుంది. 3 రోజులకు ఒకసారి.
నీళ్ళ? ఒక్క నిమిషం.
అంతకుముందు అయితే రోజు మచ్చ రోజు అన్న నీళ్ళు తెస్తుందని.
పోనా బ్రదరు, మీకు నీళ్ళు రోజు వస్తాయా? రోజు రావా?
2 రోజులు చాలే, 3 రోజులు చాలే నీళ్ళు.
2 రోజులు 3 రోజులు. ఆహా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.